నాటి మన Telugu teacher క్లాస్లో వీర తెలంగాణ పాఠము పదవ తరగతి నుంచి ఈ పద్యాన్ని చెప్పుకుందాం. ఇది దాశరథి కృష్ణమాచార్య రచించినటువంటి రుద్రవీణ నుంచి తీసుకోబడిన పాఠ్యాంశం వీర తెలంగాణ. అందులోనే మన రెండవ పద్యము నేర్చుకోవాల్సింది. తెలంగాణమున గడ్డిపోచయును సంధించన్ కృపాణమ్ము రాజలాలం డనువాని పీచమడచన్ సాగించె యుద్ధమ్ము భీతిల్లిపోయెన్ జగమెల్ల ఏమి యగునో తెల్యంగరాకన్ దిశాం చలముల్ శక్రధను పరంపరలతో సయ్యాటలాడెందివిన్. చూడండి, ఈ పద్యంలో కవి ఎంతో చక్కగా తెలంగాణలో జరుగుతున్నటువంటి ఉద్యమం ప్రపంచంలోనే నలుదిక్కులా కూడా ఎలా వ్యాపించింది, వారు యుద్ధాన్ని ఎలా చేస్తున్నారు ఈ స్వతంత్ర తెలంగాణ కోసం అనేది ఇక్కడ వివరించారు. ప్రతి పదానికి కూడా అర్థాన్ని ఒకసారి చూద్దాం. తెలంగాణమున తెలంగాణలో, గడ్డిపోచయును గడ్డిపోచ కూడా, కృపాణమ్ము కత్తి వలె ఖడ్గము వలె, సంధించన్ విడువబడిన ఎక్కుపెట్టిన బాణం వలె, రాజలాలం గొప్ప రాజు రాజులలో శ్రేష్ఠుడు, అనువాని అని పేరు పొందిన రాజు యొక్క పీచము గర్వమును అడచన్ అణచివేయడానికి, అనచంగన్ అణిచివేయడానికి, యుద్ధమున్ యుద్ధాన్ని సాగించన్ సాగించారు చేస్తున్నారు, ఏమి యగునో ఏమి జరుగుతుందో, తెలియంగరాకన్ తెలియకపోవడం వలన, జగమెల్లా లోకమంతా భీతిల్లిపోయెన్ భయపడిపోయింది, దిశాంచలన్ దిక్కుల చివరలన్నీ కూడా పర్వతముల వరకు కూడా, దివిన్ ఆకాశమున, దిశాంచలము దిక్కుల యొక్క చివర ఉన్న పర్వత భాగాల వరకు కూడా సయ్యాటలాడెన్ అటు ఇటు కదలాడినవి. దివిన్ ఆకాశములో పరంపరలతో ఎడతగని వరుసలతో వలయాలుగా శక్రధను ఇంద్రధనస్సు యొక్క వర్ణముల వలె. ఇది మనకిచ్చినటువంటి ప్రతి పదానికి అర్థం. ఒక్కసారి భావాన్ని చూద్దాం. ఈ తెలంగాణలో గడ్డిపూచ కూడా కత్తిపట్టి ఎదిరించింది. గొప్ప రాజుగా పేరు పొందిన వాని గర్వాన్ని అణిచివేసేటట్లుగా యుద్ధాన్ని సాగించింది. ఏమి జరుగుతుందో తెలియక ప్రపంచమంతా భయపడిపోయింది. దిగంతాలన్నీ ఆకాశంలో ఇంద్రధనస్సు పరంపరలతో సయ్యాటలాడాయి. ఇది మనం నేర్చుకోవలసిన భావం, ప్రతిపదార్థం, పద్యం. ఇవి మూడు కూడా ఇలా చదువుతూ చక్కగా నేర్చుకోండి.